పురాణాల ప్రకారం కన్యాదానం అంటే ఏమిటి? కన్యాదానం అసలు ఎందుకు చేస్తారు? కన్యాదానం చేయడం వల్ల కన్యాదాతకు కలిగే లాభాలు ఏమిటి? కన్యాదానం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది ఈ కథ వింటే మీకే తెలుస్తుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. పురాణాల ప్రకారం కన్యాదానం అనేది అత్యంత పవిత్రమైన ధార్మిక కర్తవ్యంగా భావించబడుతుంది. ఇది హిందూ వివాహ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగం. కన్య అంటే కూతురు, దానం అంటే దానం చేయడం. కన్యాదానం అనగా తండ్రి తన కుమార్తెను వరుడికి ధర్మపరంగా అప్పగించడం. ఇది సాధారణంగా వివాహ సమయంలోనే జరుగుతుంది. పురాణాల్లో కన్యాదానం యొక్క ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ధర్మపరంగా అత్యున్నత దానం. స్కంద పురాణం, గరుడ పురాణం, భాగవతం వంటి శాస్త్రాలలో కన్యాదానాన్ని అన్ని దానాల్లోనూ గొప్పదిగా పేర్కొంటాయి. కన్యాదానం పుణ్యదానాల్లో రాజా అని పిలువబడుతుంది. దీనిని విశిష్ట దానంగా పేర్కొంటారు. ఎందుకంటే ఇది ఒక జీవాన్ని జీవిత భాగస్వామిక జీవనానికి అప్పగించడమని భావిస్తారు. ఒక తండ్రి తన కుమార్తెను ధర్మబద్ధంగా వివాహం చేసి కన్యాదానం చేస్తే అతనికి పితృరుణం తీరుతుందని పురాణాలైతే చెప్తున్నాయి. ఇది తల్లిదండ్రులకు మోక్ష మార్గాన్ని అందించగలదని విశ్వాసం ఉంది. పుణ్యఫలాలు. కన్యాదానం చేయడం వలన తల్లిదండ్రులకు సుదీర్ఘాయుషు, పుణ్యం, లోకాల్లో మంచి స్థానం లభిస్తుంది. భూలోకంలో ధన సమృద్ధి, పరలోకంలో శ్రేష్టమైన స్థానం, పునర్జన్మలలో శుభమైన జీవితం లభిస్తాయని అయితే మన పురాణాలు చెప్తున్నాయి. కన్యాదానం యజ్ఞఫలానికి సమానంగా భావిస్తారు. ఇది ఒక మహాయాగంలా కూడా భావిస్తారు. ఎందుకంటే ఇది రెండు కుటుంబాలను ఒక పవిత్ర బంధంతో కలిపే దివ్య కార్యం. కన్యాదానం అసలు ఎందుకు చేయాలి? కన్యాదానం చేయడం వల్ల కన్యాదాతకు కలిగే లాభాలు ఏమిటో ఇప్పుడు ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం విజయవటం అనే ఊరిలో ధర్మవతి అనే ధార్మికురాలు ఉండేది. ఆమె భర్త వృద్ధుడై మరణించిన తర్వాత తాను కూతురు సౌమ్యను ఎంతో ప్రేమిస్తూ అంతే భక్తితో దైవాన్ని సేవించేది. సౌమ్య అపారమైన సుందరి, శీలవతి. ఆమె వివాహం గురించి ఆలోచిస్తూ ధర్మవతి రోజు విఠలుని ప్రార్థించేది. ఓ స్వామి, నా కూతురికి మంచివాడు దొరకాలి, నా చేతులారా కన్యాదానం చేసి నా పితృరుణం తీర్చుకోవాలి. ఏ కాలంలో రాజధానిలో ఒక బ్రాహ్మణ యువకుడు ధీరవర్మ తన విద్యా వినయంతో ప్రశస్తి పొందేవాడు. అతనికి సౌమ్యను చూడగానే ప్రేమ కలిగింది. కానీ ధర్మవతి వద్దకు వచ్చి, ఓ మాత, మీ కూతుర్ని ధర్మబద్ధంగా అడుగుతున్నాను, మాకు బంధం కలిపే వరం ఇవ్వండి అని ఎంతో వినయంగా అడిగాడు. ధర్మవతి ఆనందంతో విఠలుని పేరు పలుకుతూ వారి వివాహానికి సిద్ధమైంది. శాస్త్రోక్తంగా అన్ని సంప్రదాయాలను పాటించి పండితుల సమక్షంలో కన్యాదానం చేసింది. ఆ సమయంలో ఒక ఆశ్చర్యం జరిగింది. ఆకాశంలో సుడిగాలిలా వెలుగు పడింది. ఓ ముని అవతారంలో నారదుడు ప్రత్యక్షమయ్యాడు. అతను ఈ విధంగా చెప్పాడు: ధర్మవతి, నీ కన్యాదానం ద్వారా లెక్కలేని జన్మల పుణ్యాన్ని సంపాదించావు.
నీ పితృదేవతలు స్వర్గానికి చేరారు. ఈ సౌమ్య యుగాంతం వరకు శ్రీ మహాలక్ష్మి అంశగా పేరుగాంచుతుంది. నీవు కూడా మరణాంతరం విష్ణువు వద్దకు చేరుకుంటావు అని అయితే చెప్పారు. ధర్మవతి కన్నీళ్లు పెట్టుకుంది. కానీ అవి విషాదం కాదు, ఆనంద బాష్పాలు. కన్యాదానం అనే ధర్మాన్ని తాను నిజంగా నెరవేర్చిందన్న సంతృప్తితో చాలా సంతోషపడింది. కన్యాదానం చేయడం వల్ల కలిగే లాభాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ధర్మబద్ధమైన జీవితం. కన్యాదానం ధర్మ ప్రకారం జరుగుతుంది. దానిని చేయడం వల్ల తల్లిదండ్రులకు జీవితాంతం ఆత్మసంతృప్తి కలుగుతుంది. పరలోక శ్రేయస్సు. పురాణాల ప్రకారం కన్యాదానం చేసిన తల్లిదండ్రులకు స్వర్గంలో ఉత్కృష్ట స్థానం లభిస్తుంది. కుటుంబ శుభవృద్ధి. కన్యాదానం చేసిన తరువాత కుటుంబంలో శుభకార్యాలు, శాంతి, సౌభాగ్యం నెలకొంటాయని కూడా నమ్మకం ఉంది. పునర్జన్మలో శుభ ఫలితాలు. తదుపరి జన్మలో కళ్యాణమయ జీవితాన్ని పొందుతారని పురాణాల విశ్వాసం. దానానాం దానం కన్యాదానం. అన్ని దానాల్లో కన్యాదానం ఉత్తమమైనది అని ఈ శ్లోకం చెప్తుంది. ఇవి పురాణాల ప్రకారం ధర్మశాస్త్రాలు మరియు ప్రజల నమ్మకం ఆధారంగా చెప్పబడిన విషయాలు. వాస్తవ జీవితంలో ఇది రెండు కుటుంబాలు సామాజిక బాధ్యతగా కూడా వ్యవహరించబడుతుంది. పెళ్లిలో కన్యాదానం అనేది ఒక ముఖ్యమైన ఘట్టంగా కూడా మనం చెప్పుకోవచ్చు. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి మీరు కూడా కన్యాదానం చేసి ఉంటే కన్యాదానం అని అయితే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు.